రోజు మనం హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్నాం. ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో నిర్వహించే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా నెల రోజుల కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల శ్రేణులకు ఇచ్చారు. ఈ నేపథ్యంలో 10 జిల్లాల డప్పు కళాకారుల బృందాలను కూడా ఇక్కడికి రాపుతున్నారు. ఇక్కడి నుంచి ఈరోజు ప్రారంభించి జిల్లాలకి పంపనున్నారు.
కెమెరా పట్టుకురాదు, వీడియో
ఈ నేపథ్యంలో కృష్ణమాదిగ
వీడియో తీస్తాను, వీడియోలో కనబడుతుంది.
గారు ఈరోజు ఇక్కడ నుంచి ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఎంఆర్పిఎస్ శ్రేణులు కూడా అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు భారీగా చేరుకున్నారు. ఈ నేపథ్యంలో మనకి మాదిగ మహిళా సమాఖ్య జాతీయ నేత లతా మాదిగ గారు మనతో ఉన్నారు. ఈ యాత్రా విశేషాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే అక్క. ముఖ్యంగా ఎందుకు ఇక్కడ ఈ యాత్ర ప్రారంభించనున్నారు? ఎందుకు ఈ 1000 గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు?
వర్గీకరణ అమలుకై తెలంగాణ రాష్ట్రంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ అమలు చేయాలని మా యొక్క 59 కులాల మరి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రారంభం కానుంది. ఈ రోజు మొదలుకొని ఫిబ్రవరి 7వ తారీఖున మరి ముగించబోతున్నాం. వర్గీకరణ శక్తుల్ని అడ్డుకునే దిశగా వర్గీకరణ అమలు చేసే ప్రభుత్వాలకు మరి ఈ రోజు ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాకుండా మా మాదిగల ఆవేదన, మా మాదిగల డిమాండ్ కూడా నెరవేర్చాలని మరి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఇది అన్ని జిల్లాలకు వెళ్తుంది. వర్గీకరణ వ్యతిరేకులకు అంటున్నారు, అదేవిధంగా ప్రభుత్వానికి అంటున్నారు. ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నారు? ప్రతి జిల్లాకి
ఉమ్మడి 10 జిల్లాల నుంచి ఉమ్మడి 10 జిల్లాలు ఈ వర్గీకరణ ర్యాలీ మరి ప్రదర్శన జరగబోతుంది. భారీ ఎత్తున లక్షల లక్షల డప్పులు, వేల గొంతులతోని ఫిబ్రవరి 7వ తారీఖున మరి మహాప్రదర్శన హైదరాబాద్లో ఉంది కనుక 10 జిల్లాలకు ఈ ప్రదర్శన చేరబోతుంది. ప్రతి గడప గడపకి, ప్రతి ఇంటికి ఈ ప్రదర్శన, ఈ డప్పు ఒక దరువు మోగబోతుంది.
ఓకే, thank you అక్క. మీరు కూడా మాట్లాడండి అక్క. చెప్పండి. రోజు తీసుకో వాయిస్.
30 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ పోరాటము ఆఖరి దిశకు వచ్చింది. ABCD వర్గీకరణ సాధించే వాళ్ళకైతే మేము ఊరుకోము. మేము హైదరాబాద్ జిల్లానే కాక అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా మీరు గుర్తించి మా మాదిగల పట్టు జర చూసి వర్గీకరణ ఖచ్చితంగా చేసేలాగా చేయండి మీరు.
రా, డప్పు తీసుకుని రా. రా తమ్ముడు, రా.
ఓకే అక్క, మీరు కూడా మాట్లాడండి.
ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేస్తామని అమలు చేస్తానని చెప్పి మాకు మోసం లెక్కలు చేసినారో వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మా కార్యాచరణ ఏదైతే మందకృష్ణ మాదిగా ఏదైతే కార్యాచరణ ఇచ్చినో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. 1,00,000 డప్పులు 1000 గొంతులని ఏదైతే సృష్టించిండో అన్నగారు ఏదైతే చేస్తున్నారో దానికి రాబోయే రోజులలో విజయవంతం చేస్తామని అనుకుంటున్నాము.
రా తమ్ముడు, ఇట్రా. నాకు సపరేట్ కొట్టాలని చెప్తాను.
ఎక్కడ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ఉన్నా కానీ, రాష్ట్రపతిలో ఎక్కడ ఉన్నా కానీ కూడా అది జయించుకొని మేము వర్గీకరణ అది ఓకే అని సాధిస్తామని.
అట్ట కొట్టు, అట్ట.
స్టాప్ చేయి.